Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో ఇక జ్యో పాప అక్కడ కార్తీక్ ముందు ఈ పెళ్లి జరగనివ్వును అని ఛాలెంజ్ చేసి, ఇక్కడ శివన్నారాయణ ముందు మంచిదానిలా నటిస్తూ సుమిత్రను పెళ్లి చేయడానికి ఒప్పిస్తుంది. ఈ క్రమంలోనే మరునాడు ఉదయాన్నే ముందుగా శివన్నారాయణ, దశరథ్, పారిజాతం కలిసి కార్తీక్ ఇంటికి రావడంతో సందడి నెలకొంది. అయితే నేటి కథనంలో జ్యోపాప తీరు అనుమానాస్పదంగానే ఉంది. ఇప్పుడు ఆ వివరాలు కూడా చూద్దాం. కార్తీకదీపం సీరియల్ August పదమూడు ఎపిసోడ్లో శివన్నారాయణ, దశరథ్ ఇద్దరూ దీప ఇంట్లో కూర్చుంటారు. పారు నిలబడుతుంది. రా పిన్ని కూర్చో అంటుంది కాంచన. పర్వాలేదులే కాంచన, మీ ఇంట్లో నాకు మర్యాదలేంటి అంటుంది నవ్వుతూ పారు. అన్నయ్య వదిన రాలేదా అంటుంది కాంచన అనుమానంగా. అప్పుడే సుమిత్ర ఎంట్రీ ఇస్తుంది. మీ అన్నయ్యకేనా నీమీద ప్రేమ ఉంది, మాకు లేదా, మేము కూడా వచ్చామంటూ గుమ్మం దగ్గరనుంచి పలకరిస్తుంది. రా వదినా అనగానే కాంచన దగ్గరకు వెళ్ళిన సుమిత్ర కాంచన మీద ప్రేమతో బాగున్నావా అనుకుంటారు ఇద్దరూ ఒకరిని ఒకరు. ఇక అప్పుడే శివన్నారాయణ మేము వచ్చింది కార్తీక్ దీపల పెళ్లి గురించి మాట్లాడటానికి అంటాడు. వెంటనే అనసూయ మంచి పని చేశారయ్యా, ఇప్పుడే కాంచన చెల్లమ్మ నాతో అంది. మీరు పెళ్లికి ఒప్పుకున్నారు, కాని తరువాత ఏం చేయాలో మాట్లాడటానికి రాలేదని. మనమే వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది అందయ్య అంటుంది. అందుకే మేమొచ్చామంటాడు దశరథ్ నవ్వుతూ. వెంటనే సుమిత్ర నవ్వుతూ మనమిప్పుడే కదా వచ్చాం, మీరు కాసేపు దీప ఇచ్చే కాఫీ తాగుతూ ఉండండి అంటూనే దీపతో దీపా నువ్వు వెళ్ళి అందరికీ కాఫీ తీసుకునిరా అంటుంది సుమిత్ర నవ్వుతూ. దీపతో సుమిత్ర అంతగా నవ్వుతూ మాట్లాడటం అందరినీ ఆశ్చర్యపరిచింది. దీప ఆనందంగా మనసులో మా అమ్మ నాతో మాట్లాడింది అని పొంగిపోతుంది. వెళ్ళు మరదలా, మీ అమ్మ కాఫీ అడిగిందిగా అంటాడు కార్తీక్ సంబరంగా. వెంటనే పారు అమ్మా అంటుంది ఆశ్చర్యంగా. హా, పెళ్లి చేసి కన్యాదానం చేస్తే అమ్మేగా అవుతుంది అంటాడు కార్తీక్. వెంటనే దీపను దీపా వెళ్ళు వెళ్ళు అంటూ కార్తీక్. ఆ వెంటనే కాంచన సుమిత్రతో వదినా మరి పెళ్ళి అంటూ ఏదో అనబోతుంటే వదినా మనం కాఫీలు తాగుతూ మాట్లాడుకుందాంలే, వీళ్లను వదిలేసి మనం కాసేపు ఆ గదికి వెళ్దాం పదా అంటుంది సుమిత్ర నవ్వుతూ. దాంతో కాంచన నాన్నా మీరు మాట్లాడుతూ ఉండండి, రా వదిన అంటూ సుమిత్రను తీసుకుని వేరే గదికి వెళ్తుంది కాంచన.
అయితే కార్తీక్ ఆలోచనలో పడతాడు. అత్తేంటి ఉన్నట్టుంది మారిపోయింది, ఏదో తేడా ఉంది అనుకుంటూ ఉంటాడు కార్తీక్ మనసులో. ఇక కాంచన సుమిత్రను గదిలోకి తీసుకెళ్లి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నిమురుతూ ముద్దు పెడుతూ, చాలా thank you వదినా, నువ్వు నాకు పట్టలేనంత ఆనందాన్ని ఇచ్చావ్. నా ఇంటికి వచ్చి ఈ పెళ్లి చేస్తాను అని ఒప్పుకుని చాలా సంతోషాన్ని ఇచ్చావ్. నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర, నువ్వు సంతోషంగా ఉన్నావ్ సరే వదినా, కాని నా ముఖంలో సంతోషం నిజమనే అనుకుంటున్నావా? నేను ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ముఖానికి పౌడర్తో పాటు కాస్త చిరునవ్వు కూడా అద్దుకుని వచ్చాను అంటూ షాకిస్తుంది సుమిత్ర. సుమిత్ర మాటలకు కాంచన గుండె ముక్కలైపోతుంది. అంటే నువ్వు దీపను అంటుంది అనుమానంగా కాంచన సుమిత్ర వైపు చూస్తూ. నా జీవితంలో క్షమించను అంటుంది సుమిత్ర కోపంగా. అది విని సుమిత్ర చేతుల్ని వదిలేస్తుంది కాంచన అయోమయంగా కన్నీళ్లు పెట్టుకుంటూ. సుమిత్ర మాట్లాడుతూనే ఉంటుంది. మాట ఇచ్చింది మావయ్యగారు. ఆయన మాటను నా భర్త దాటడు. నా భర్త మాటను నేనూ దాటను. కాని వాళ్ళిద్దరూ మాటిస్తే నేను మాట ఇచ్చినట్లు కాదుకదా అంటుంది సుమిత్ర కోపంగా. కాంచన బిత్తరపోతుంది. సుమిత్ర ముఖంలో కోపమే కనిపిస్తుంది. కాంచన ఏడుస్తూ, వదినా నువ్వు అలా మాట్లాడొద్దు వదినా, నేను తట్టుకోలేను, నాకు చాలా భయంగా ఉంది అంటుంది ఆవేదనగా సుమిత్రతో. నీకు ఇది భయంగా ఉంది, కానీ నాకు భరించలేనంత క్రూరంగా ఉంది. దీపను నా ఇంటి పని మనిషిగానే వద్దు అన్నదాన్ని కూతురు స్థానం ఇస్తాను అంటే మీరు ఎలా నమ్ముతారు అంటుంది కోపంగా. జరిగింది అంతా మర్చిపోవచ్చు కదా వదిన అంటుంది కాంచన. నీ భర్తను చంపాలి అనుకున్న మనిషిని నువ్వు క్షమిస్తావా అంటుంది సుమిత్ర సూటిగా. కాంచన మౌనంగా ఉండిపోతుంది బాధగా. సరే, నీ కోడల్ని ఎవరో కత్తితో పొడిచారు కదా, ఆ మనిషి ఎవరో తెలిస్తే నువ్వు క్షమిస్తావా వదినా అంటుంది కాంచనతో సూటిగా సుమిత్ర. వెంటనే కాంచన ఆవేదనగా, దీప కావాలని అన్నయ్యను షూట్ చేయలేదు కదా వదినా అంటుంది. క్షమిస్తావా లేదా అంటుంది కాంచనను సుమిత్ర కోపంగా. క్షమించను అంటుంది కాంచన ఏడుస్తూ. మరి నేను ఎలా నీ కోడల్ని క్షమిస్తాననుకుంటున్నావ్? ఈ చేతుల్ని చూడు. పూజ చేసిన ప్రతిసారీ పసుపు వర్ణంతో మెరిసిపోతాయి. కాని ఆ రోజు నీ కోడలు చేసిన పనికి నా భర్త రక్తంతో తడిసిపోయాయంటుంది సుమిత్ర ఎమోషనల్గా. నీ కోడలు కోరుకున్నదే జరిగి ఉంటే నా భర్తోనా కూతురు ఇద్దరిలో ఒకరే ఉండేవారు. అలాంటి మనిషిని నేను క్షమించాలా? ఈ పెళ్లి జరగదు.
దీన్ని నేను ఆపను. నువ్వు ఆపాలి వదినా. నీకు నామీద ఉన్న ప్రేమతో, నాకు నీమీద ఉన్న చొరవతో అడుగుతున్నాను. దీన్ని నువ్వు ఆపు వదినా. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ సుమిత్ర చెప్పగానే కాంచన అల్లాడిపోతుంది. వెంటనే చేతులు పట్టుకుని, నేను ఎలా ఆపగలను వదినా, నా ముఖం చూసి దీపను క్షమించు అంటూ వేడుకుంటుంది కాంచన. వెంటనే సుమిత్ర కఠినగా చూస్తూ, ఏమడుగుతున్నావ్ వదినా? మరి నా ముఖం చూసి నువ్వు నా కూతుర్ని నీ కోడలిగా చూసుకోగలిగావా అంటుంది సూటిగా. ఆ మాటకు కాంచన అప్రయత్నంగానే సుమిత్ర చేతుల్ని వదిలేస్తుంది. నువ్వు చెప్పకపోతే నేనే చెబుతాను, ఈ పెళ్లి జరగదు అని అంటూ సుమిత్ర కోపంగానే బయటికి నడవబోతుంది. ఇంతలో లోపలికి జ్యో ఎంట్రీ ఇస్తుంది. ఈ పెళ్లి జరుగుతుంది మమ్మీ, నువ్వే చెయ్యాలి. దీపా నిన్ను మొదటిసారి ప్రాణాలు కాపాడింది కదా, దానికి రుణం తీర్చుకోవడమనుకో. ఈ పెళ్లి జరగాల్సిందే. ముహూర్తాలు పెట్టడానికి పంతులుగారు కూడా వచ్చారు అని జ్యోసుమిత్రను ఒప్పించి మరీ బయటికి తీసుకుని వెళ్తుంది. వెనుకే కాంచన కూడా కళ్ళు తుడుచుకుని వెళ్తుంది. చూడాలి మరి జో కుట్రేంటో, ఆమె కుట్రతో ఎలాంటి ప్రమాదం రాబోతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.